వైజాగ్ ఫిలిం నగర్ క్లబ్లో రాజకీయాలకు అతీతంగా కమిటీ ఉంటుంది. మన్యం ధీరుడు చిత్రం మరపురాని జ్ఞాపకం. నేటి నుండి అమెజాన్ ప్రైమ్ ఓటీటీలో చిత్ర ప్రదర్శన. చిత్రం విజయోత్సవ సంబరాల్లో మాజీ మంత్రి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు మన్యం ధీరుడు చిత్రం వీక్షించడం మరపురాని జ్ఞాపకమని, చరిత్ర తెలుసుకునేందుకు ఈ సినిమా ఉపయోగపడుతుందని ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు అన్నారు. రెండు వేల ఇరవై నాలుగులో విడుదలైన ఆర్వీవి మూవీస్ బ్యానర్పై ఆర్వీవి సత్యనారాయణ నిర్మించిన మన్యం ధీరుడు సినిమాకి నరేష్ డెక్కల దర్శకత్వం వహించారు. ఆర్వీవి సత్యనారాయణ ప్రధాన పాత్రలో నటించిన ఈ సినిమా సెప్టెంబర్ ఇరవైన విడుదలైంది. ఇప్పటికే అన్ని థియేటర్లలో రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకుల్ని అలరించింది. ఈ క్రమంలో డాబా గార్డెన్స్ అల్లూరి విజ్ఞాన కేంద్రంలో శుక్రవారం విజయోత్సవ సంబరాలు చిత్ర యూనిట్ ఘనంగా జరుపుకున్నారు. ముఖ్య అతిథులుగా విచ్చేసిన writers academy chairman V V Ramanamurthy, M L A Ganta Srinivasarao ముందుగా జ్యోతి ప్రజ్వలన ద్వారా కార్యక్రమాన్ని ప్రారంభించారు. ముఖ్య అతిథి గంటా మాట్లాడుతూ భీమిలి నియోజకవర్గంలోని పాండ్రంగిలో జన్మించిన allurisitaramaraju జీవితాన్ని చిత్రంగా నిర్మించడం హర్షణీయమన్నారు. సినీ హబ్గా విశాఖని మారుస్తామని దీనిపై ఇప్పటికే కమిటీలు వేశామన్నారు. అదేవిధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి ఈ విషయం చెప్పడం జరిగిందని, దానిపై ప్రణాళికలు కూడా ఏర్పాటు చేశామన్నారు.
వేలాది మంది ఇక్కడ జీవిస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఒకప్పుడు విశాఖపట్నం అనేది సినిమా షూటింగ్లకి వీటన్నిటికీ ఎప్పుడు ఒక సెంటిమెంట్గా ఉండేది.
కట్టకట్టగా పెడితే విడివిడిగా పెడితే నీట్గా ఉంటాయి కదా.
గతంలో బాలచంద్ర కానీ, లేకపోతే భారతిరాజ గారు కానీ, లేకపోతే జంధ్యాల గారు కానీ, రాఘవేంద్రరావు గారు కానీ, ఇట్లా అందరూ మంచి సూపర్ హిట్ సినిమాలు తీసిన డైరెక్టర్లు అందరూ కూడా ఎంతో కొంత సినిమాని ఇక్కడ వైజాగ్లో తీసేవాళ్ళు. ఒక షూటింగ్స్ కూడా అనుకూలంగా ఉండేవి. ఒక ఇండస్ట్రియల్ సిటీ కావాలన్నా, లేదు ఒక గ్రామీణ ప్రాంతం కావాలన్నా, ఏజెన్సీ ప్రాంతం కావాలన్నా, మంచి బీచెస్ కావాలన్నా, లేదు కొండలు కావాలన్నా, ఇట్లా అన్నిటి కూడా వైజాగ్ రెడీమేడ్గా సూట్ అయ్యేది. అటువంటి వైజాగ్లో ఈ ఎంతోమంది కళాకారులు కూడా ఇక్కడ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఒక వేదిక లాంటిది కావాలి. ఇక్కడ ఇక్కడ ఏదైనా మంచి ఒక ఫిలిం ఇన్స్టిట్యూట్ లాంటిది కూడా వైజాగ్లో పెట్టుకుంటే బాగుంటుందని కూడా కొంతమంది చెప్పారు. అలాగే ఈ ఆర్టిస్టులు కానీ, లేకపోతే వీళ్ళు లోకల్ వీళ్ళకి సంబంధించిన ప్రోగ్రామ్స్ పర్ఫామ్ చేసుకోవడానికి ఒక థియేటర్ కూడా కావాలి. ఈ రెండింటి మీద కూడా ఖచ్చితంగా దృష్టి పెట్టి ప్రభుత్వం నుంచి ఎలా చేయాలని కూడా ఆలోచించి ఈ విశాఖపట్నం గుర్తింపు వచ్చే విధంగా అన్ని ప్రయత్నాలు చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ప్రాంతంలో తెలుగుదేశం రాష్ట్రంలో అధికారంలో ఉండగా ఆ రోజు రవీంద్ర భారతి లాంటి ఒక ఆడిటోరియం వైజాగ్లో నిర్మించాలని చెప్పని ఎంఐపీ కాలంలో ఆ రోజు ఫౌండేషన్ కూడా వేయడం జరిగింది. ఆ తర్వాత వచ్చిన ఐదేళ్లు ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వంలో దాన్ని పూర్తిగా పక్కన పెట్టారు.
ఏం లేదు, మళ్ళీ చేస్తుంది.
మళ్ళీ ఈరోజు ప్రజాప్రభుత్వం వచ్చింది. ఈ ఐదేళ్లలో ఖచ్చితంగా ఒక మంచి ఆడిటోరియం నిర్మాణం, దాంతోపాటు ఇన్స్టిట్యూట్ ఇది కూడా చేద్దామని చెప్పి ఒక ప్రయత్నం చేస్తాం.
సార్, వైజాగ్ ఫిలిం క్లబ్ గత ఐదేళ్ళు వేయడం జరుగుతుంది.
కి అమెజాన్ ప్రైమ్కి వచ్చింది ఇది. అమెజాన్ ప్రైమ్లో ఓటీటీ అని కొడితే మీకు అది ఓటీటీ మన్యం ధీరుడు అని కొడితే అది వస్తుంది. దాన్ని సెలెక్ట్ చేసుకుని ఆ సినిమాని అందరూ కూడా ఇప్పుడు అందరికీ అందుబాటులోకి తీసుకొచ్చాను. అందరూ టీవీలో చూసుకోవచ్చు. అందరూ చూడాలని ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రవాస భారతీయులు అందరూ, మన విదే దేశంలో ఉన్న వాళ్ళే కాకుండా అందరూ దీన్ని షేర్ చేసి విదేశాల్లో కూడా అక్కడున్న పిల్లలు, అక్కడున్నటువంటి భారతీయులందరూ కూడా మన దేశం నుంచి నిర్మితమైన, మన విశాఖపట్నం నుంచి తెలుగువాడిగా నేను నిర్మించిన ఈ సినిమాని అందరూ చూసి ఒకసారి ఆ సీతారామరాజు గారికి నివాళులు అర్పిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం. ధన్యవాదాలు.